హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 12, 2024, ఇవాళ మంగళవారం. ముందుగా అరైవల్స్ గురించి మాట్లాడుకుంటే 1,10,000 నుంచి 1,20,000 బస్తాలు వచ్చి ఉంటాయండి. బయట ఒక 20,000 బస్తాలు దిగింటాయి. ఏదైనా 1,30,000 నుంచి 1,40,000 మధ్యలో ఉంటాయండి. ఇవాళ కూడా మార్కెట్ సూపర్ డీలక్స్ రకాలైతే యార్డ్లో ఒక 5 to 10% ఉంటాయండి. ఆ రకాలకి బాగా డిమాండ్గా ఉందండి. మళ్ళీ చెబుతున్నా, అవి ఏవైనా సరే ఒక తేజ సూపర్ 10, నంబర్ 5లు, తర్వాత ఈ 273 ఒరిజినల్ 273లు, ఆర్మూర్లు, సూపర్ డీలక్స్లు, తర్వాత సింజెంటా బ్యాగ్ రకాలు, సూపర్ డీలక్స్ రకాలు, మొదటి కోత, రెండో కోత, కర్నూలు డీడీ రకాలు, ఇవన్నీ ఈ రకాలకి మొదటి కోత రకాలు, రెండో కోత రకాలు సూపర్ డీలక్స్ ఉంటే బాగా డిమాండ్ ఉందండి. చివరి దాకా చూడండి, లైక్ చేయట్లేదు, ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. ముందుగా మనం ఇగురు పిక్కలు, కచరా రకాలు, మీడియాల గురించి మాట్లాడుకుంటే మార్కెట్లో 80% నాకైతే ఇవే ఎక్కువ కనబడుతున్నాయి మార్కెట్లో. ఈ 20% డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు ఉన్నాయి. మ్యాక్సిమంగా 80% మీడియాలు, ఇగురు పిక్క రకాలు, తెలప రకాలు, కచరా రకాలు ఇవే ఎక్కువ కనబడ్డాయండి మార్కెట్. మ్యాక్సిమంగా అయ్యే ఉంటాయి మ్యాక్సిమంగా. ముందుగా మనం కచరా రకాలు, మీడియాలు, ఇగురు పిక్క రకాలు ఏ అయినా సరే 34 దగ్గర నుంచి సీడ్ రకాలు, డీడీల రకాలు ఏ అయినా సరే 10,000 నుంచి 11,000, ఇంకొద్ది బాగుంటే 12,000 అండి. మీడియం బెస్ట్లు, మీడియాలు, కచరా రకాలు, మీడియం బెస్ట్ రకాలు, కొన్ని సీడ్ రకాలు 34 ఉన్న చెబుతున్నా 10,000, 11,000, లేదంటే మ్యాక్సిమం 12,000 జరుగుతుంది. తేజాల్లో కూడా ఇగురు పిక్కలు ఎక్కువ కనబడుతున్నాయండి అక్కడక్కడ. అంటే ఎక్కువ అంటే చిల్లర లాట్లే అన్ని, 1, 2, 3, 5 అట్లా కనబడుతున్నాయి తేజ ఇగురు పిక్కల రకాలు. 13,000 వేశారు. ఇక మనం ముందుగా కర్నూలు గురించి, కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు సూపర్ డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయండి, అక్కడక్కడ ఉన్నాయి. 16,000, 17,000 డీలక్స్, సూపర్ డీలక్స్ అడుగుతున్నారు, అయ్యే కావాలి అడుగుతున్నారు పార్టీలు కూడా ఎక్కువ. ఆ రకాలు బాగా లేవు కాబట్టి వాటికి కొద్దిగా డిమాండ్ ఉంది. మళ్ళీ ఇగురు పిక్కలు, మీడియాలు తాళగల్లాగా ఉన్నాయి కొన్ని రకాలు అయితే ఇవన్నీ పెద్దగా డిమాండ్ లేదు, పెద్దగా సేల్ లేదు వాటికి కూడా. తెలప రకాలు ఇంకా తాళగల్లా కింద ఇచ్చేస్తున్నారండి. మళ్ళీ చెబుతున్నాను, 6,000, 7,000, 8,000 దాకా ఇచ్చేస్తున్నారు. కచరా రకాలు ఈ డీడీలు అయినా సరే 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు జరుగుతూనే ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయండి మార్కెట్లో కొద్దిగా కుడడంగా 13,000, 14,000 దాకా జరుగుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 15,000, డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ ఉంటే 17,000 జరిగింది కర్నూలు. కానీ నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5 కూడా సేమ్ అండి. పిక్కలు, మీడియాలు, ఇగురు పిక్క రకాలు, మీడియాలు, తెలప రకాలు ఉన్నాయి. 10,000 నుంచి 12,000 మీడియాలు మ్యాక్సిమంగా అయ్యే రేట్లు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు కాస్త బెస్ట్ రకాలే ఎక్కువ కనబడ్డాయండి. 15,000 మీడియం బెస్ట్, 14,000 నుంచి 15,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి 15,000, 16,000, డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ అండి, కౌంటర్ సేల్కి కావాలి వాళ్ళకి 18,000 వేసారు.
ఇంకా సువర్ణ బ్యాడిగి 1081, ఇవి కూడా సూపర్ డీలక్స్లు చెప్పాను కండి, కావాలి ఏరియా వస్తున్నాయి. 15,000 16,000 పక్కా పడుతున్నాయండి సూపర్ డీలక్స్ రకాలు. ఈ కింద రకాలు ఉన్నాయి, అన్ని కచరా రకాలే ఉన్నాయి. మన గద్వాల ఏరియా నుంచి 10,000 నుంచి 12,000 మ్యాక్సిమంగా మీడియం బెస్ట్ రకాలు 13,000 దాకా వేశారు. అవి వాటిలో బెస్ట్ రకాలు లేవు నాకు తెలిసి. ఎక్కడైనా బెస్ట్ ఉంటే 14,000 వాళ్ళు, ఎంత మించి పోట్ల. 273 కుబేరా ఒరిజినల్ 273 14,500 15,000 అడుగుతున్నారు, లేవు. అన్ని కుబేరాలు కనబడుతున్నాయి. అవి కూడా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. 273 కూడా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి. 10,000 నుంచి 12,000 మ్యాక్సిమం జరుగుతున్నాయి మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 13,000, డీలక్స్ కుబేరా అయితే 14,000, 273 బెస్ట్ అయితే 14,000, ఒరిజినల్ 273 సూపర్ డీలక్స్ ఉంటే 15,000 పక్కా వేస్తానంటున్నారు. కాబట్టి లేవు ఆ రకాలు. ఉంటే వాంటింగ్ వస్తే ఆ వాంటింగ్ ఉంది ఆ రకాలు ఒరిజినల్ 273. ఇక 341 మార్కెట్, 341 మార్కెట్లో అంత క్వాలిటీ లేవండి. మీడియం బెస్ట్లు బెస్ట్లు ఎక్కువ కనబడుతున్నాయి. డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి, బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి, మీడియం బెస్ట్లు బెస్ట్లే ఎక్కువ ఉన్నాయి. పిక్కలు ఉన్నాయి వాటిలో కూడా 12,000 నుంచి 13,000 మీడియాలు, పిక్కలు 14,000 దాకా జరుగుతున్నాయి, 12,000 నుంచి 14,000. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 15,000 16,000. భద్రాచలం కూడా అంతే అండి. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000 16,000 దాకా జరిగింది మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు. భద్రాచలంలో డీలక్స్ రకాలు ఉంటే 17,000 17,500, అంతమించి క్వాలిటీలు పోట్ల. ఒక దేశవాళీ వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు అంటే 15,000 15,500 వేస్తే బెస్ట్ రకాలు 16,000 నుంచి 17,000 జరిగినాయి. డీలక్స్ 18,000 18,500, సూపర్ డీలక్స్ ఉంటే 19,000 ఇస్తున్నారు. 20,000 అంటే ఎక్కడన్నా జరిగితే జరిగి ఉండొచ్చు. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, 1% వాటిలో రేట్ ఇస్తారు 20,000 పక్కా. అవి ఒరిజినల్ 341 అయితేనే, క్రాసింగ్ 341 లేదు డిమాండ్. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి కూడా అంతే. సూపర్ డీలక్స్లు ఎక్కడన్నా వచ్చాడు కనబడుతున్నాయి 14,500 14,700 14,800 దాకా చూశాను. ఒరిజినల్ 5531 సూపర్ డీలక్స్ ఉంటే ఫస్ట్ కోతలు 15,000 దాకా ఉన్నాయి. మళ్ళీ మీడియాలు, ఎగురు పిక్కలు, మీడియం బెస్ట్ రకాలు, చలదనాలు ఇవన్నీ 11,000 నుంచి 13,000 జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు మ్యాక్సిమం ఇయే రేట్లు జరుగుతున్నాయి. ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ 14,000 14,500 ఇవే ఎక్కువ కనబడ్డాయి. ఇక సూపర్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి. ఉంటే చెప్పాను కానీ 14,700 800 15,000 దాకా చూసాను ఆ రకాలు. ఇంకా 355 బ్యాడిగి అంత క్వాలిటీలు లేవు. మీడియాలు ఎగురు పిక్కల రకాలు 10,000 11,000, మీడియం బెస్ట్ రకాలు అంటే 13,000, పెద్దగా సేల్ లేదు. బెస్ట్ రకాలు ఉంటే మాత్రం 14,000 నుంచి 15,000, డీలక్స్ 16,000. నాకు తెలిసి అదే డీలక్స్ అదే బెస్ట్ అండి, ఇంక అంతమించి క్వాలిటీ లేవు. 16,000 టాప్ 355 బ్యాడిగి 15,000 లేదంటే 16,000 బ్యాడిగి 355. ఇంకా క్లాసిక్ రకాలు ఉన్నాయి, సారీ ఆరుమూరు రకాలు ఉన్నాయి. ఆరుమూరు రకాలు వచ్చేసి క్వాలిటీ సూపర్ డీలక్స్ రకాలు ఏమైనా ఉంటే 14,500 14,700.
కానీ మార్కెట్లో ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మహా అంటే బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి. 12,000 నుంచి 13,000 దాకా ఇగురు పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అంటే 13,000, 13,500. బెస్ట్ మ్యాక్సిమంగా బెస్ట్ రకాలే ఉన్నాయి మార్కెట్లో. ఆరుమూరు 14,000. 26 కూడా అంతే, పిక్కలు ఉన్నాయి. 13,000 నుంచి 14,000 పిక్కలు, మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు కాస్త ఉంటే 15,000, బెస్ట్ ఉంటే 15,500. డీలక్స్ రకాలు నాకు తెలిసి యార్డులు ఎక్కడ కనపట్లేదు. ఒకవేళ ఉన్నా కూడా 16,000, 16,500 వేస్తానంటున్నారు. అంత క్వాలిటీ కావాలంటున్నారు. 26లు అంత క్వాలిటీ లేవు మార్కెట్. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అంత క్వాలిటీ లేవు. ఇంకా షార్క్ 1లు కూడా అంతే, 13,000 నుంచి 14,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు అంటే 15,000, 15,500 ఎక్కువ జరిగిందండి మార్కెట్లో షార్క్ 1. తేజలాగా సన్నంగా ఉంటే ఎక్కడన్నా వచ్చేట 16,000 పడుతున్నాయి షార్క్ 1. సూపర్ డీలక్స్ అది కూడా సన్నం టైప్ ఉంటాయి. తర్వాత క్లాసిక్ రకాలు మ్యాక్సిమంగా మార్కెట్లో చల్లదనాలు, పిక్కలు ఏమైనా ఉంటే 10,000 నుంచి 11,000 వేశారు. కొద్దిగా మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు ఉంటే 12,000, 12,500, 13,000 మార్కెట్. క్లాసిక్ 13,000 పైన లేదు. సూరజ్ 19, 275, 279 రకాలు ఇవి అయితే లైట్ కలర్ ఉంటే కౌంటర్ సేల్స్లు తమిళనాడు వాళ్ళు వీళ్ళంతా 13,000, 13,500 దాకిస్తున్నారు. సినర్జీలు ఇవన్నీ ఇంకా ఇవన్నీ తక్కువ రేట్లు అండి. 10,000 నుంచి 11,000, లేదంటే 12,000, మహా బెస్ట్ ఉంటే 13,000 అయ్యి. నాందారి నెంబర్ 5 కూడా తెలపర రకాలు తగులుతున్నాయి. 10,000 నుంచి 13,000 బెస్ట్లు. డీలక్స్ ఉంటే 14,000 వేస్తానంటున్నారు నాందారి నెంబర్ 5 బాగుంటాయి. సూపర్ డీలక్స్ నాందారి నెంబర్ 5 15,000 వేసారండి మార్కెట్లో. సూపర్ డీలక్స్ ఉంటాయి నాందారి నెంబర్ 5. ఆ క్వాలిటీ లేవులేండి, ఎక్కడైనా 1% నేను చెబుతున్నాగా, బాగా తక్కువ రకాలు. ఆ రకాలు ఉంటే సేల్స్ బాగుంది, డిమాండ్ ఉంది వాటి. ఇంకా దాని తర్వాత బుల్లెట్ సైజ్ తక్కువ రకాలు ఉంటే మీకు తెలుసు కండి, మీడియాలు, వీరుపెక్కలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 12,000, బెస్ట్ ఉంటే 13,000, డీలక్స్ ఉంటే 14,000 అండి. 14,500 సూపర్ డీలక్స్ ఉంటే బుల్లెట్ 15,000 లేదులేండి మార్కెట్. ఎల్లో గోల్డ్ ఎక్కడ కనపడలేదండి. 2043 మార్కెట్ ఇవాళ కూడా చల్లదనాలు, మీడియాలు 10,000 నుంచి జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 12,000 నుంచి 13,000 రంగును బట్టి పోతున్నాయి. బెస్ట్ మ్యాక్సిమంగా 15,000, 16,000 అండి. డీలక్స్ ఒరిజినల్ 2043 సూపర్ డీలక్స్ ఉంటే 18,000 వేస్తున్నారు, 17,000, 18,000 పక్కా. ఇంకా బంగారం క్వాలిటీ లేవు, 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 14,000, 14,500, 15,000 డీలక్స్ అండి బంగారం. 334 మార్కెట్ ఇగురు పిక్కలు 10,000 నుంచి జరుగుతున్నాయి. మీడియాలు 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 ఎక్కువ జరుగుతున్నాయండి. బెస్ట్ రకాలు ఉంటే 14,000 నుంచి 14,500, 15,000 బెస్ట్ ప్లస్ అయితే. డీలక్స్ 334 16,000. సూపర్ 10 అయితే సూపర్ 10 ఇవాళ సూపర్ డీలక్స్ రకం 17,000, 17,500. ఎందుకంటే కౌంటర్ సేల్స్కి కావాలి ఇప్పుడు పౌడర్. ఇప్పుడు ఏంటంటే కౌంటర్ సేల్స్కి మనకు పచ్చళ్ళ సీజన్ కాబట్టి ఒరిజినల్ క్వాలిటీలు ఉంటే మద్రాసు వాళ్ళైనా, లోకల్ వాళ్ళైనా, ఎక్స్పోర్ట్ వాళ్ళైనా సూపర్ డీలక్స్ 17,000, 17,500. కానీ బెస్ట్లు ఉన్నాయి 15,000 నుంచి 16,000 బెస్ట్లు ఎక్కువ కనబడ్డాయి సూపర్ 10. ఆ రకాలు ఎక్కువ ఉన్నాయి. ఈ 1% 2% రకాలు సూపర్ డీలక్స్, సూపర్ 10.
ఇక తేజ మార్కెట్ అండి. తేజ సూపర్ డీలక్స్ రకం 20,000, 20,200 జరిగింది. నిన్న 20,500 కూడా జరిగింది. ఇవాళ 20,500 అయితే నేను చూడలేదు, నిన్నైతే అయ్యిందన్నారు పక్కా రిపోర్టు. ఇవాళ మాత్రం 20,000, 20,200 సూపర్ డీలక్స్లు అయినాయి. పిక్కలు ఉన్నాయి తేజాలు 13,000, మీడియాలు 14,000 నుంచి 15,000, 15,500 దాకా వేశారు. మీడియాలు 14,000 నుంచి 15,000, 15,500 దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు అంటే 16,000 నుంచి 17,000 అండి, అంతే మించి పోవట్లేక. 16,000, 16,500, మ్యాక్సిమంగా 17,000 అండి మీడియం బెస్ట్ రకాలు. మార్కెట్లో ఎక్కువ బెస్ట్ ఉన్నాయండి తేజ, 18,000 నుంచి 19,000 మధ్యలో ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో తేజ. ఇక డీలక్స్ 19,000, 19,500, సూపర్ డీలక్స్ 20,000, 20,200 నేను చూశాను కాబట్టి చెబుతున్నా. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు 8,000 నుంచి 10,000 రెగ్యులర్గా జరుగుతుంది. రంగులు బాగుంటే 10,500, కలగలుపులు ఉంటే 11,000, ప్యూర్ కలగలుపులు ఉంటే 11,500. సీడ్ తాలు 6,000, 6,500 నుంచి 7,000, మహా అంటే 7,500 ఎక్కువ జరుగుతున్నాయండి. డీలక్స్ తాలు అంటే 8,000, కలగలుపుల తాలు అనేది పెద్దగా ఎక్కడన్నా వచ్చేటట్టు ఉంటే 9,000. 341, 355 చింజంటాలు ఏమైనా సరే. 334 తాలు 6,000 నుంచి 7,000 ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ తాలు అంటే 7,500, కలగలుపులు 8,000. సో ఓవరాల్గా ఇదండి మార్కెట్ రిపోర్టు. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపటి మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. బాయ్.